నమస్కారం, praja swaram news channel కి స్వాగతం. ఎమ్మెల్యే అంటే ఇదేనా? చిల్లర చేష్టలు, చౌకబారు పనులు చేసి ప్రజలకు ఏమి సమాచారం ఇవ్వాలని ఇలాంటి చేష్టలకు ఒడిగడుతున్నారు? ప్రజాప్రతినిధి అంటే సమాజాన్ని ఉన్నతమైన స్థాయిలో అభివృద్ధి చేసి ప్రజల మెప్పు పొందాలే తప్ప ఇలాంటి చేష్టలకు పాల్పడితే వీరు ప్రజాప్రతినిధుల లేక రౌడీ మూకల వ్యవహరించడం ఎంతవరకు సబబని సభ్య సమాజం ప్రశ్నిస్తుంది. వివరాల్లోకి వెళితే కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గం ఎమ్మెల్యే జరదొడ్డి సుధాకర్ గా పిలువబడతారు.
పెళ్ళి పెళ్ళి పెళ్ళైనాక అయితే చేయొచ్చు.
డాక్టర్ వృత్తిలో ఉంటూ రాజకీయాల్లోకి వచ్చిన ఎమ్మెల్యే వికృత చేష్టలకు పాల్పడడం ఎంతవరకు సమంజసమని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
నేను కూడా పెళ్ళి
అయితే జగన్ ప్రభుత్వంలో ఎలాంటి పనులు చేసినా కూడా మాకు అడ్డు అదుపు లేదని భావనతో చేస్తున్నారని పరిశీలకులు భావిస్తున్నారు.
బాగుంది.
ఏది ఏమైనా ఇలాంటి ప్రభుత్వ రాజకీయ నాయకులకు పట్టం కడితే సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తారన్న ప్రజలకు కనువిప్పు కలిగించేందుకే praja swaram news channel ఈ రాసలీల వీడియో ప్రజలకు అంకితం చేసింది.
ఏ ఇగో పట్టుకో. సరే నిలబడి నిలబడు నిలబడు. కూర్చో కూర్చో. ఏ పిసుకండి ఊరికే పట్టుకుందా కానీ బాగా ఇది ఒక మోడల్ టైప్ ఉంటుంది. అందుకే నీ మీద ఇట్లా పడినవి. ఏం తెలియదు. నేనెట్లా నేను ఎట్లా చేస్తా చెప్పండి. బాగా లావైనా ఏం మళ్ళీ ఏ పిసుకండి, నొప్పి వస్తాయి కదా. ఏ మూడు రకాలు అంటే మూడు రకాలు అంటే ఒక విసిగిస్తా. నిలబడి నిలబడు నిలబడు అట్లా నిలబడు. వెనకలు తిరుగు నిలబడు. వెనకాల తిరిగి ఏంటి అట్లా? సరే అట్లా దొంగతనం దొంగతనం.